సమ్మక్క సారక్క తల్లికి జై మేడారం, జై మేడారం. హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. టుడే వ్లాగ్ వచ్చేసి మనం మినీ జాతరకి వెళ్ళిపోతున్నాము. ప్రస్తుతం అయితే కోర్టులో నుంచి బయలుదేరినా ఇప్పుడు వస్తే జగిత్యాలలో ఉన్నాం. జగిత్యాలలో చిన్న సామాన్లు తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి అయితే మినీ జాతరకి అయితే స్టార్ట్ అవుతున్నాం మేము. ఇక్కడ నుంచి కొండగట్టు, కొండగట్టు నుంచి తెలుగు ట్రావెలర్ శంకర్ మా బావ తెలిసింది కదా, ఆయనను పికప్ చేసుకోవాలి. ఆయన పికప్ చేసుకొని మన కొండగట్టు నుంచి హుజురాబాద్, హుజురాబాద్ నుంచి మేడారం అటు వెళ్తాం అనమాట. బ్లాగ్లో అయితే వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒక మినీ మేడారం జాతరకి ఎంతమంది వచ్చారని కూడా కమెంట్ చేయండి. పెద్ద జాతర కూడా వచ్చిన వాళ్ళు కమెంట్ చేయండి. ఇంకా మీ జాతరకు వచ్చి మీరు వెళ్ళిన వాళ్ళు కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చలో ఇది బ్లాగ్ని అయితే కంటిన్యూ చేద్దాం.
ఈ వీడియోలో మనం కంటిన్యూ అయితే ప్రస్తుతం అయితే మనం అయితే jampanna vagu పైన అయితే ఉన్నాము. మినీ జాతరకు అయితే నేను చేరుకున్నాను. ఈ రోజు వచ్చేసి నేను మినీ జాతరకి చేరుకున్నాను. అండ్ మా దర్శనం అయితే రేపు మ్యాక్సిమం మీకు వీడియో వచ్చే రోజు అనుకుంటా, శుక్రవారం మాది దర్శనము. మినీ జాతర నైట్ వ్యూ తీయడానికి అయితే నేను వెళ్తున్నాను ఇప్పుడు. అండ్ నేను ఓన్లీ నైట్ వ్యూ తీయడానికి, నైట్ ఎలా ఉంటుంది జాతర, ఎంత అద్భుతంగా జరుగుతుంది ఏం లేదని తీయడానికి వెళ్తున్నాను. అయితే mini medaram jatara అంటే ఏమిటంటే 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే పెద్ద జాతర సమ్మక్క సారక్క జాతర. సంవత్సరానికి ఒక్కసారి జరిగే మినీ జాతర అంటే చిన్న జాతర అన్నమాట. చిన్న జాతర కూడా పెద్ద జాతర అంత అద్భుతంగా పబ్లిక్ అయితే అండ్ జనాలు వస్తారు. నేను jampanna vagu నుంచి వచ్చేసి ఆటోకి కిరాయి ఒక మనిషికి 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. డైరెక్ట్ అమ్మవారి గద్దెల టెంపుల్ ముంగట అయితే ఇడిచి పెడతారు. ఇది అయితే చాలా అద్భుతంగా స్పెషాలిటీ అవుతుంది. కానీ మెయిన్ మేడారం జాతర అప్పుడు అయితే ఓన్లీ వాక్తోనే పోవాలి. మినిమం 1 కిలోమీటర్ ఉంటుంది, నడుచుకుంటూనే పోవాలి అమ్మవారి గద్దెల దగ్గర. ఇప్పుడు మినీ జాతర కాబట్టి ఇది సౌకర్యం అయితే చాలా అద్భుతంగా అయితే నాకు అనిపించింది. మీరు కూడా ఈ జాతరకు వచ్చిండ్రా అసలు కూడా కింద కమెంట్ చేయండి, దాని వల్ల కూడా కింద కమెంట్ చేయండి. మీకు జాతర ఎలా అనిపించింది అని కూడా కమెంట్ చేయండి. ఈ సమ్మక్క సారక్క మినీ జాతర మన గిరిజన ప్రజలకు కూడా అతిపెద్ద జాతర, మన తెలంగాణలోని అతిపెద్ద గిరిజన జాతర అన్నమాట ఇది సమ్మక్క సారక్క జాతర. ఇది వచ్చేసి మినీ జాతర. ఈ రోజు వచ్చేసి నేను వీడియో వచ్చేసి ఓన్లీ నైట్ వ్యూ వీడియో తీయడానికి మాత్రం సింగిల్గా వచ్చాను మా అడ్డా నుంచి. అంటే మేము పార్కింగ్ చేసుకుని అడ్డా నుంచి మేడారంలోకి అయితే నార్మల్గా బయట అందరు పార్క్ చేసుకుని తిని అందరు బయటనే ఉంటారు అనమాట. నెక్స్ట్ డే కదా మాది దర్శనము, అందుకని ఓన్లీ నైట్ వ్యూ ఎలా ఉంటుంది అనేది తీయడానికి అయితే వచ్చేసినాం. నైట్ వ్యూ వచ్చేసి చాలా అద్భుతంగా అవుతుంది. అండ్ ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారు, ఇంకా ఎంత అద్భుతంగా జాతర జరుగుతుంది, ఇంక ఇక్కడ భక్తులు ఎంతమంది వచ్చారు, లోపల అమ్మవార్ల పరిస్థితి ఏంటి, అండ్ అమ్మవార్లు కూడా గద్దెల దగ్గర ఎంత మన క్రౌడ్ ఉంది అనేది ఈ రోజు వీడియో. ఎంత అంటే ఎంత అద్భుతంగా వీడియో వచ్చేసి వెళ్ళిందంటే నేనైతే ఊహించలేను ఇంత అద్భుతంగా అయితే నాకు దర్శనం అవుతుందని అమ్మవారిది. చాలా అద్భుతంగా జరిగింది. చూడ వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం, మీరే చూడండి. వీడియోని అయితే ముందుగా లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే మరిన్ని మంచి మంచి కంటెంట్ వీడియోస్ కానీ మంచి మంచి క్రియేటింగ్ వీడియోస్ కానీ వస్తే మీకు నోటిఫికేషన్ రావడానికి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. చలో ఇక లోపలికి వెళ్ళేసి వ్యూస్ అయితే అంతా తీసేద్దాం. ఇదే మీరు కనిపించింది ముంగటైతే ద్వారము. ఈ ద్వారం రాకముందు ముందు ఒక చిన్న కమాన్ వస్తుంది. ఆ కమాన్ నుంచి లోపలికి వచ్చేస్తే ఇది వచ్చేసి మెయిన్ ద్వారము. అమ్మవారు లోపల అయితే ఉంటారు. క్రౌడ్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. ఇక లోపలికి అయితే వెళ్ళి అయితే మనం చూసుకుందాం. జై సమ్మక్క తల్లి. మనం వచ్చేసి ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేసి వచ్చేసిన అమ్మవారి గద్దె దగ్గర నా బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా, ఇది అమ్మవారి గద్దె. ప్రజలైతే చాలానే ఉన్నారు ఫ్రెండ్స్, తీసుకున్న క్రౌడ్ అయితే చాలా ఉంది. ఈ అమ్మవారి ప్రత్యేకత వచ్చేసి ఏంది, ఈ అమ్మవారి గద్దెలు ఎలా ఉన్నాయి, ఈ కోయరాజుల చరిత్ర ఏంటి, మేడారం చరిత్ర ఏంటి అనేది నేను ఒక 3-4 డేస్లో నేను నెక్స్ట్ బ్లాగ్ అయితే చేస్తాను. దాంట్లో ఫుల్ డీటెయిల్ తోటి ఈ మేడారం చరిత్ర అనేది ఏంటి, టెంపుల్ చరిత్ర అనేది నేను డీటెయిల్ తోటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో ఓన్లీ నైట్ వ్యూ కాబట్టి నైట్ వ్యూ అయితే మీరు ఎంజాయ్ చేయండి. ఈ నైట్ వ్యూ మాత్రమే చూపెడతాను ఈ వీడియోలో అంతా.
ఇవే మెయిన్ గద్దెలు వచ్చేసి చూసుకోవచ్చు సమ్మక్క తల్లి ఇది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా సమ్మక్క గద్దె కదా. ఇప్పుడు మనం ఇంత క్లోజ్ నుంచి చూస్తున్నామంటే మన అదృష్టం అనుకోవాలి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇంకా నేను చెప్పుకుంటే నా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే నార్మల్ టైంలో క్రౌడ్ ఉండరు, ఇట్లాంటి జాతర టైంలో చాలా క్రౌడ్ ఉంటారు. అమ్మవారి దర్శనం అయితే ఎంత అద్భుతంగా జరిగిందంటే నాకు mini medaram jatara అప్పుడు. కానీ పెద్ద జాతర అప్పుడు అయితే అసలు లోపలికి ఎవరికి అలౌడ్ చేయరు. బయట నుంచి దర్శించుకొని బయట నుంచి అమ్మవారికి బెల్లం అనేది అంటే బంగారం అన్నమాట ఇక్కడ సమర్పిస్తారు. బయట నుంచి దర్శించుకొని బయట నుంచి వెళ్ళిపోవాలి. నేను ఇంత దగ్గర నుంచి ఇంత అద్భుతంగా నాకు దర్శనం అయింది అంటే అమ్మవారు ఒక కృపేం అనుకోవాలి. అండ్ నెక్స్ట్ మన సారక్క గద్దె అయితే ఉంటుంది. సారక్క గద్దె దగ్గర కూడా వెళ్దాము. అండ్ ఈ గద్దె వెనక వచ్చేసి పగిడిద్దరాజు కూడా ఉంటారు. ఆ పగిడిద్దరాజుని కూడా దర్శించుకుందాము. సో అంటే ఈ అమ్మవారి భర్త అన్నమాట, సమ్మక్క తల్లి భర్త పగిడిద్దరాజు. ఆ పగిడిద్దరాజు గద్దె కూడా వెళ్ళి
జై మేడారం.
జై మేడారం.
ఇక్కడ నుంచి తీసుకుంటే సమ్మక్క గద్దె కదా, ఇక్కడ నుంచి ఇలానే రైట్ సైడ్ తీసుకుంటే స్ట్రేట్ తీసుకుంటే సారక్క గద్దె. ఈ సారక్క గద్దె నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి మనం. లెఫ్ట్ సైడ్కి వెళ్తే శ్రీ పగిడిద్దరాజు స్వామి వారి గద్దె ఉంటుంది, అంటే అమ్మవారి భర్త అన్నమాట. ఈ చరిత్ర వీడియో వచ్చేసి రేపు నేను ఒక బ్లాగ్ ఒక 3-4 డేస్లో అప్లోడ్ చేస్తాను. ఫుల్ బ్లాగ్, ఫుల్ చరిత్ర, అమ్మవారి చరిత్ర ఏంటి, ఈ మేడారం చరిత్ర అనేది ఏంటి, అమ్మవారు ఇక్కడ గద్దెలు ఎలా నిర్వహించారు, పాతకాలపు నుండి ఎలా ఎప్పటి నుంచి జాతర జరుగుతుంది అనేది నేను ఫుల్ బ్లాగ్ అనేది నేను ఇంకా ఒక 3-4 డేస్లో అయితే నేను అప్లోడ్ చేస్తాను. తర్వాత వస్తుంది. ఇప్పటి వరకు ఈ నైట్ వ్యూ అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ నుంచి సారక్క గద్దె దగ్గర అయితే వెళ్దాము. సారక్క గద్దె లోపల అమ్మవారి గద్దెని కూడా విజిట్ చేద్దాము. క్రౌడ్ అక్కడ కూడా ఎంత మంది ఉన్నారు చూడండి. ఇక్కడికన్నా అక్కడే బాగున్నారు. అక్కడికి కూడా వెళ్ళి మనం అయితే దర్శనం చేసుకుందాం రండి. చూస్తున్నా కదా నా బ్యాక్ సైడ్ ఇదే మెయిన్ సారక్క గద్దె అన్నమాట. చూస్తూ చూస్తూ అయితే క్రౌడ్ అయితే చాలా అంటే చాలా పెరుగుతుంది ఫ్రెండ్స్. చూసుకోండి ఎంతమంది జనం అయితే వస్తున్నారు ఇక్కడికి. నా దర్శనం అయితే అమ్మవారి దగ్గరికి ఎంత అద్భుతంగా జరిగిందంటే ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే దర్శనం అయితే జరిగింది. అండ్ ఇక్కడ మీరు సారక్క గద్దె చూస్తున్నారు కదా, సారక్క గద్దె పక్కనే govinda raju వారి స్వామి వారి గద్దె అయితే ఉంటుంది. అది కూడా మీకు చూపెడతాను. ఇది ద్వారం కదా, రైట్ సైడ్ ఇప్పుడు ఇక్కడ సారక్క గద్దె కదా, ఆ సారక్క గద్దె పక్క పొంటి ఇక్కడ గోవిందరాజు స్వామి వారి గద్దె ఉంది. ఆ స్వామివారి గద్దె లోపల వెళ్ళి కూడా చూద్దాము, ఆ విజువల్స్ కూడా ఎలా ఉన్నాయనేది. చలో, ఇదే మెయిన్ గోవిందరాజు స్వామి వారి అయితే గద్దె ఇది. ఇక లోపలికి అయితే వెళ్ళి అయితే మనం చూద్దాం. ఇక్కడ క్రౌడ్ అయితే చాలా మంది వస్తున్నారు. తెలుగుగా మనం వచ్చేసి గోవిందరాజు స్వామి వారు ఇదే కనబడుతున్నారు కదా ఇక్కడ, ఇదే అన్నమాట. ఇది వచ్చేసి గోవిందరాజు స్వామి వారి ఎవరంటే సారక్క తల్లి భర్త అన్నమాట. సారక్క తల్లి భర్త. అండ్ ఇంకా 3-4 డేస్లో నేను ఇంకో వ్లాగ్ చేస్తాను. ఆ వ్లాగ్లో ఫుల్ టెంపుల్ ప్రత్యేకత అండ్ అమ్మవార్ల ప్రత్యేకతలు, చరిత్ర, ఈ మేడారంకు ఉన్నదంతా నేను ఆ వ్లాగ్లో కవర్ చేస్తాను. ఎందుకంటే ఓన్లీ నైట్ వ్యూ కదా, నైట్ వ్యూ అయితే తీసాను. ఎలా అనిపించిందని మీకు కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎగ్జిబిషన్ కూడా మేము మిస్ అయ్యాం ఫ్రెండ్స్, ఈసారి ఎగ్జిబిషన్ రాలేదు.
అద్భుతంగా వ్యూ మన అమ్మవారి దర్శనం అయితే కళ్ళు కూడా ఊహించడం అద్భుతంగా అయితే జరిగింది. శ్రీ సమ్మక్క సారక్క మేడారం అమ్మవారి ఆశీర్వాదం అండ్ దర్శనము. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరిన్ని మంచి వీడియోస్ ముందుంటే అప్పటి వరకు బై బై. రేపు కూడా వీడియో వస్తుంది, మిస్ అవ్వకుండా ఉండాలి ఛానల్ సబ్స్క్రైబ్.
టుడేస్ వీడియో ఫ్రెండ్స్ మీకు ఎలా అనిపించింది నైట్ వ్యూ వీడియో అనేది కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు కూడా జాతరకు వచ్చారా వస్తే కూడా మీరు కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ బ్లాగ్ గురించి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Bye bye.